ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. అష్టావక్రుని చరితం అధ్భుతాల నిలయం ప్రథమ భాగము. ఉద్దాలకమునికి కహోడుడనే శిష్యుడుండేవాడు. అతడు చక్కగా గురు శుశ్రూష చేసేవాడు. అందుకు సంతోషించిన గురువు అతనికి అతిశీఘ్రంగా వేదాలన్నీ నేర్పించడమే కాకుండా తన కుమార్తె అయిన సుజాతనిచ్చి వివాహం చేశాడు. కొంతకాలానికి ఆమె గర్భవతి అయింది. ఆ గర్భం అగ్నితో సమానమైన తేజస్సును కలిగి ఉంది. ఒక రోజున కహోడు వేదపాఠాలు చెబుతూ ఉండగా గర్భస్థ శిశువు, తండ్రి, మీరు రాత్రంతా వేదపాఠాలు చెబుతున్నారు, అది సరికాదు అన్నాడు. శిష్యులందరూ ఉండగా తనను ఇలా ఆక్షేపించినందుకు తండ్రికి కోపం వచ్చి ఆ గర్భస్థ శిశువును, నీవిలా వంకరగా మాట్లాడినందుకు ఫలితంగా 8 వంకరలతో పుడతావు అని శాపమిచ్చాడు. అష్టావక్రుడు కడుపులో పెరుగుతూ ఉండగా సుజాతకు చాలా బాధగా ఉండేది. ఒకసారి ఆమె ఏకాంతంలో ధనం లేని తన భర్తను ధనం తెమ్మని కోరింది. ధనం సంపాదించడానికి కహోడు జనక మహారాజు ఆస్థానానికి వెళ్ళాడు. కానీ అక్కడ వాదకుశలుడైన వంది అతనిని శాస్త్రార్థంలో ఓడించాడు. శాస్త్రార్థ నియమాన్ని అనుసరించి అతనిని నీళ్లల్లో ముంచేశాడు. ఉద్దాలకునికి ఈ విషయం తెలిసి సుజాత దగ్గరకు వచ్చి జరిగిన సంగతి చెప్పి అష్టావక్రుడికి ఈ విషయం తెలియవద్దని చెప్పాడు. కనుక పుట్టాక కూడా అష్టావక్రుడికి ఈ విషయం తెలియలేదు. అతడు ఉద్దాలకుని తన తండ్రిగా, శ్వేతకేతువును తన అన్నగా అనుకునేవాడు. ఒక రోజున అష్టావక్రుడికి 12 ఏళ్ల వయస్సులో అతడు ఉద్దాలకుని ఒడిలో కూర్చొని ఉన్నాడు. అప్పుడు శ్వేతకేతువు వచ్చి తండ్రి ఒడిలో నుండి అతనిని లాగివేసి, ఇది నీ బాబుగారి ఒడేం కాదు అన్నాడు. శ్వేతకేతువు యొక్క ఈ కటూక్తి అష్టావక్రుని మనస్సును గాయపరిచింది. అతడు వెంటనే తన తల్లి వద్దకు వెళ్ళి, నా తండ్రి ఎక్కడకు వెళ్ళాడు అని అడిగాడు. ఆమె చాలా కంగారు పడి శాపానికి భయపడి విషయమంతా చెప్పేసింది. ఈ రహస్యాన్ని తెలుసుకున్న అష్టావక్రుడు రాత్రివేళ శ్వేతకేతువును కలుసుకొని, మనమిద్దరము జనక మహారాజు చేసే యజ్ఞానికి వెళ్దాం, దానిని గురించి అందరూ వింతగా చెప్పుకుంటున్నారు, అక్కడ గొప్ప గొప్ప బ్రాహ్మణుల శాస్త్రార్థాలు వినవచ్చును అని ఆలోచన చేశాడు.
ఇలా ఆలోచించుకుని ఆ మామ అల్లుళ్ళు ఇద్దరూ జనకుని సంపత్ సమృద్ధమైన యజ్ఞానికి వెళ్ళారు. యజ్ఞశాలను చేరుకుని లోపలకు వెళ్ళబోతుండగా ద్వారపాలకుడు, అయ్యా, మీకు వందనాలు. మేము కేవలము రాజాజ్ఞను పాటించే వారమే. రాజుగారి ఆదేశానుసారం మేము చెప్పేది వినండి. ఈ యజ్ఞశాలలోనికి బాలురకు ప్రవేశం లేదు. కేవలం పెద్దలకు, విద్వాంసులైన బ్రాహ్మణులకే ప్రవేశం లభిస్తుంది అని చెప్పాడు. అప్పుడు అష్టావక్త్రుడు, ద్వారపాలక, మనుష్యుడు వయస్సు చేత కానీ, జుట్టు పండిపోవటం వలన కానీ, ధనం చేత కానీ, అధిక సంతానం వలన కానీ పెద్దవాడు అని అనిపించుకోడు. వేదాలు చెప్పగలిగిన వాడే బ్రాహ్మణులలో పెద్దవాడు. ఋషులు ఈ నియమాన్ని అంగీకరిస్తారు. నేను ఈ రాజ్యసభలో వందిని కలుసుకోవాలనుకుంటున్నాను. నీవు నా తరఫున మహారాజులకు ఈ సూచనలు అందించు. ఈరోజు మేము విద్వాంసులతో శాస్త్రార్థ చర్చ చేయటం నీవు చూస్తావు. వాదం పెరిగిన తర్వాత వంది పండితుడు పరాజితుడవుతాడు. ద్వారపాలకుడు, సరే మంచిది, నేను ఏదో ఒక ఉపాయం చేత మిమ్మల్ని సభలో ప్రవేశపెట్టే ప్రయత్నం చేస్తాను. కానీ మీరు అక్కడికి వెళ్ళాక విద్వాంసులకు ఉచితమైన పనిని చేసి చూపాలి అని చెప్పి అతడు వారిని రాజు వద్దకు తీసుకుని వెళ్ళాడు. అక్కడ అష్టావక్త్రుడు, రాజా, నీవు జనకవంశంలో ప్రధానుడవు, చక్రవర్తివి. మీ దగ్గర వంది అని విద్వాంసుడున్నాడని విన్నాను. అతడు బ్రాహ్మణులను శాస్త్రార్థాలలో ఓడిస్తాడని, పైగా ఓడిన వారిని మీ మనుషుల చేతనే నీళ్లల్లో పడదోయిస్తాడని బ్రాహ్మణుల వలన విని వచ్చాను. నేను అద్వైత బ్రహ్మ విషయం మీద అతనితో శాస్త్రచర్చ చేయాలని వచ్చాను. వంది పండితుని కలుసుకుంటాను అన్నాడు. వంది ఎక్కడ? రాజు, వంది యొక్క గొప్పతనాన్ని చాలామంది వేదవేత్తలైన బ్రాహ్మణులు చూసేశారు. అతని శక్తి తెలియక నీవు అతనిని జయించగలనని అనుకుంటున్నావు. ఇంతకు ముందు ఎంతమంది బ్రాహ్మణులు రాలేదు? వారందరూ సూర్యుని ముందు తారలలా అతని ముందు తేజోహీనులైపోయారు అన్నాడు. అష్టావక్త్రుడు, నా వంటి వారల పాలపడలేదు కాబట్టి అతడు సింహంలాగా నిర్భయంగా కబుర్లు చెబుతున్నాడు. కానీ నేడు నా చేతిలో ఓడిపోయి దారి మధ్యలో విరిగిన రథం ఎక్కడిదక్కడే కూలిపోయినట్లుగా మూగవాడైపోతాడు అన్నాడు అతడు. అప్పుడు రాజు అష్టావక్రుని పరీక్షించదలచి 12 భాగాలు, 24 పర్వాలు, 360 ఆకులు గల పదార్థాన్ని తెలుసుకున్నవాడే గొప్ప విద్వాంసుడు అన్నాడు.
అది విని అష్టావక్రుడు, పక్షరూపమైన 24 పర్వాలు, ఋతురూపమైన 6 నాభులు, మాసరూపమైన 12 అంశాలు, దినరూపమైన 360 ఆకులు కలిగి నిరంతరం తిరుగుతూ ఉండే సంవత్సర రూపమైన కాలచక్రం మిమ్ము రక్షించుగాక అన్నాడు. సరైన ఆ సమాధానం విని రాజు, నిద్రపోతూ కూడా ఏది కన్నులు మూయదు? పుట్టాక కూడా చలనము లేనిది ఏది? దేనిలో హృదయం ఉండదు? వేగంతో వృద్ధి చెందేది ఏది అని ప్రశ్నించాడు. అష్టావక్రుడు, చేప నిద్రపోతూ కూడా కన్నులు మూయదు, గుడ్డు పుట్టాక కూడా చలించదు, రాయిలో హృదయం ఉండదు, నది వేగంతో వృద్ధి చెందుతుంది అని సమాధానాలు చెప్పాడు. అది విని రాజు సంతోషించి, మీరు దేవతలతో సమానమైన ప్రభావం కలవారు, మీరు మనుష్యమాత్రులు కారు, మీరు బాలకులు కూడా కాదు, మిమ్మలను నేను జ్ఞానవృద్ధులనే భావిస్తున్నాను. వాద వివాదాలతో మీతో సమానులు ఎవ్వరూ లేరు. కనుక మేము మండపద్వారం దగ్గర అప్పగిస్తున్నాను, అక్కడే వంది పండితుడున్నాడు అని పలికాడు. అప్పుడు అష్టావక్రుడు వంది దగ్గరకు వెళ్ళి తనను పరిచయం చేసుకొని, నిన్ను నీవు అతివాదిగా తలిచే ఓ వంది, నీవు ఓడిపోయిన వారిని నీళ్లల్లో ముంచే నియమాన్ని పెట్టుకున్నావు. కానీ నా ఎదుట నీవు మాట్లాడను కూడా లేవు. ప్రళయకాలాగ్ని ముందు నదీ ప్రవాహం ఎండిపోయినట్లుగా నా ఎదుట నీ వాదశక్తి నష్టమైపోతుంది. నీవు నా ప్రశ్నలకు సమాధానమివ్వు, నేను నీ ప్రశ్నలకు సమాధానమిస్తాను అన్నాడు. నిండు సభలో అష్టావక్రుడు క్రోధంతో గర్జించి ఇలా రెచ్చగొట్టగా వంది, అష్టావక్ర, ఒకే అగ్ని అనేక రకాలుగా వెలుగుతుంది. ఒకే సూర్యుడు జగత్తునంతా ప్రకాశింపజేస్తాడు. శత్రునాశకుడైన దేవరాజు ఇంద్రుడొక్కడే వీరుడు. అలాగే పితృదేవతలకు అధిపతి యముడు కూడా ఒక్కడే అన్నాడు. అప్పుడు అష్టావక్రుడు, ఇంద్రాగ్నుడు ఇద్దరూ దేవతలు, నారద పర్వతులు ఇద్దరూ దేవర్షులు, అశ్వినీ కుమారులు ఇద్దరే, రథచక్రాలు కూడా రెండే. విధాత పతిపత్నులను సహచరులుగా సృష్టించాడు. వంది, ఈ సమస్త ప్రజలు కర్మవశం వలన మూడు రకాలుగా జన్మిస్తున్నారు. ఆ కర్మలను ప్రతిపాదించే వేదాలు మూడు. అధ్వర్యులు ప్రాతర్ మధ్యాహ్న సంధ్యాకాలాలనే సమయాలలో యజ్ఞానుష్ఠానం చేస్తారు. కర్మానుసారంగా అనుభవించే భోగాల కోసం స్వర్గ, మృత్యు, నరకాలని మూడు లోకాలున్నాయి. వేదాలలో కర్మ వలన పుట్టిన జ్యోతులు మూడు రకాలుగా ఉన్నాయి అని అన్నాడు.
అప్పుడు అష్టావక్రుడు, బ్రాహ్మణులకు 4 ఆశ్రమాలు, వర్ణాలు కూడా 4. యజ్ఞాల ద్వారా తమ ధర్మాలను నిర్వహించుకుంటూ ఉంటారు. ముఖ్యమైన దిక్కులు 4. ఓంకారానికి అకార, ఉకార, మకార, అర్ధమాత్రలనే 4 వర్ణాలున్నాయి. పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి భేదంతో వాక్కు 4 విధాలని చెప్పబడుతోంది అని అన్నాడు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.